ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక స్టూడెంట్కి గోల్స్ అనేటివి ఉంటాయి కదా సార్. సో అలాంటప్పుడు చిన్నప్పటి నుంచే సివిల్ సైడ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 10th అయిపోయిన వెంటనే వాళ్ళ ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చా? Otherwise intermediate and degree certificates కూడా ఉండాలంటారా సివిల్స్ ప్రిపరేషన్కి? ఇంటర్వ్యూలో అవి కూడా ఒక పార్ట్ ప్లే చేస్తాయా అని నా క్వశ్చన్ సార్.
ఇక్కడ యాక్చువల్గా బేసిక్ క్వాలిఫికేషన్ డిగ్రీ అని కాబట్టి డిగ్రీ ఎలాగూ ఉండాలి. అది ప్రైవేట్గా రాసినా ఒక కాలేజీకి వెళ్ళి రాసినా ఎట్లయినా పర్లేదు. కానీ ఇక్కడ అసలు క్వశ్చన్ ఏంటంటే డిగ్రీ అయిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. డిగ్రీ అంటే ఎనీ బీటెక్ కావచ్చు, ఎనీ డిగ్రీ కావచ్చు, లేదా ముందు చేయాలా? ఒక సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్కి 2018 ఉన్న ఇప్పుడున్న దశలో the ideal time ప్రిపరేషన్కి the best time ఏంటంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ అని. అంటే డిగ్రీ అయిపోయిన తర్వాత మరి ప్రిపరేషన్ చేస్తుంటే అది వేరే కదా, కానీ బట్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయితే డిగ్రీ తోటి ఐఏఎస్ ప్రిపరేషన్ అంటూ పెడుతున్న కుప్పతెప్పలుగా వస్తున్న కాలేజీలు మాత్రం అది పరిష్కారం కాదు. ఎందుకో చెప్పాలి మీకు. యూపీఎస్సి ప్రిపరేషన్లో ఈ డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి ఆ యూపీఎస్సి సిలబస్ని పిడి బ్రహ్మ, పిడి విష్ణు, పిడి మహేశ్వర అని మీకు నలుగురితో నారాయణలాగా మీలో ఏమాత్రం చైతన్యం లేని మీ జీవితాల్ని కాల్చేసే డిగ్రీ కాలేజీలు మాత్రం వేస్ట్. నువ్వు మామూలు నార్మల్ డిగ్రీలో జాయిన్ అవ్వు, నార్మల్ బీటెక్ కాలేజీలో జాయిన్ అవ్వు. నార్మల్ అంటే ఉద్దేశం సబ్స్టాండర్డ్ కాలేజ్ అని కాదు, any one of the branches in BTech join అవ్వు. 3 ఏళ్ల పాటు డిగ్రీ అయ్యేలోపు ఫస్ట్ ఇయర్ ప్రిపరేషన్కి ఒక మాడ్యూల్ ఉంటుంది, సెకండ్ ఇయర్ ప్రిపరేషన్కి ఒక మాడ్యూల్ ఉంటుంది, థర్డ్ ఇయర్ ప్రిపరేషన్ ఒక మాడ్యూల్ ఉంటుంది. అది కూడా చెప్తాను మీకు. ఫస్ట్ ఇయర్లో ఏం చదవాలో, సెకండ్ ఇయర్లో ఏం చదవాలో, థర్డ్ ఇయర్లో ఏం చదవాలో చాలా డీటెయిల్డ్గా గ్రాఫికల్ ప్రజెంటేషన్ తోటి నేను ఒక వీడియో తయారు చేస్తున్నాను. ఇప్పుడు బ్రీఫ్ చేస్తాను అంతే దాన్ని. ఫస్ట్ ఇయర్లో ఆల్రెడీ ఇందాక చెప్పిన బేసిక్ ఎన్సీఈఆర్టీ పుస్తకాలు మాత్రమే చదువు, దాంతోపాటు స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకో. సెకండ్ ఇయర్లో అడ్వాన్స్ రిఫరెన్స్ పుస్తకాలు చదువు, దాంతోపాటు స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకో. థర్డ్ ఇయర్లో ఓన్లీ ఆప్షనల్ ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టి టెస్ట్ సిరీస్ రాయి, ఈలోగా డిగ్రీ అయింది నీకు. లేదా బీటెక్ అయినా 4 ఏళ్ళు దీన్ని స్ట్రెస్ చేస్తావు.
నువ్వు డిగ్రీ అయి బయటకు వచ్చేసరికి ప్రిపరేషన్ ఆఫ్ ప్రిలిమినరీ అయిపోయింది, మెయిన్స్ అయిపోయింది, అండ్ ఆప్షనల్ కూడా అయిపోయింది, అండ్ స్కిల్స్ కూడా ఎన్హాన్స్ అయిపోయినాయి, 2-3 టెస్ట్ కూడా రాస్తున్నావు. అప్పుడు అసలైన యుద్ధరంగంలోకి నువ్వు దిగుతావు. అంటే డిగ్రీ అయిందా 1 ఇయర్కో 1.5 ఇయర్కో నువ్వు ఐఏఎస్ అవ్వచ్చు. అదే డిగ్రీ ప్లస్ ఐఏఎస్ కాలేజీలో జాయిన్ అయితే ఆ 3 ఏళ్ళు పట్టు 6 ఏళ్ళు పడుతుంది మళ్ళీ అక్కడ. ఎందుకని వాళ్ళ స్కిల్స్ ఇంప్రూవ్ చేయడం లేదు, నీ ఆప్షన్ ఎన్హాన్స్మెంట్ చేయడం లేదు, నీ అబ్జర్వేషన్ కెపాసిటీ పెంచడం లేదు, నీకు సంబంధించిన వ్యక్తిత్వ నిర్మాణం చేయడం లేదు. వాళ్ళు ఒక రూమ్లో పెట్టేసి కేవలము డిగ్రీతో పాటు ఐఏఎస్ అనేది మగ్గింగ్ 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 చేస్తున్నారు. బట్టి కొడితే ఐఏఎస్ రాదు, మగ్గింగ్ చేస్తే ఐఏఎస్ రాదు, కేవలం 4 పుస్తకాలు చదివితే ఐఏఎస్ రాదు. జీవితాన్ని చదవాలి, వ్యక్తిత్వాన్ని చదవాలి, సమాజాన్ని చదవాలి, దేశాన్ని చదవాలి, నీ చుట్టూ పక్కన ఉన్న సమస్యలను స్పందించాలి. Simple logic. ఈ గురుకులంలో నేను ఇదే పెట్టుకున్నాను బెంచ్ మార్క్గా. నా దగ్గరికి ఎవరైనా ఒక స్టూడెంట్ వస్తే ముందు వాళ్ళ స్కిల్స్ ఇంప్రూవ్ చేయాలి, నేను సమాజం మీద వాళ్ళ స్పందన ఇవ్వాలి, నేను వాళ్ళకి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి అయితే కనుక స్ట్రెచ్డ్గా వెళ్తాను, లేకపోతే కనుక కొంచెం తక్కువ స్ట్రెచ్డ్గా వెళ్తాను.